AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లె ఎల్లమ్మ చెరువులో రేగడి దొంగలు దర్జాగా అనుమతి పేరుతో రాత్రింబవాళ్లు రేగడి మట్టిని ఇటుక బట్టీలకు దాదాపు రోజుకు వంద టిప్పర్ల మట్టిని తరలిస్తున్నారు. రెండు రోజుల సెలవు దినములు కావడంతో ఆదివారం, సోమవారం బక్రీద్ సెలవులు కావడంతో ఆడింది ఆట పాడింది పాటగా వ్యవహరించారని ప్రజలు చర్చించుకుంటున్నారు. రేగడి మట్టిని తరలిస్తున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోకుండా రేగడి మట్టిని రవాణా చేస్తున్న అతనికి వత్తాసు పలుకుతూ ప్రభుత్వానికి వచ్చే ఆదాయానికి గండి కొడుతున్నారు. అనుమతి పత్రంతో వాహనాల నెంబర్లు లేకుండా ఎన్ని టిప్పర్లకు అనుమతి ఇచ్చారనేది లేకపోవడం సంబంధిత మట్టి తరలింపుదారులతో అధికారులు కుమ్మక్కైనట్లుగా అనుమానం వస్తుందని ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ఉప్పరపల్లె ఎల్లమ్మ చెరువులో రేగడి మట్టిని తీసుకోవడానికి సిహెచ్ శివరామకృష్ణ రెండు వేల క్యూబిక్ మీటర్ల పర్మిషన్లు తీసుకున్నట్లుగా పత్రంలో ఉన్న గత రెండు రోజుల నుండి రాత్రి పగలు అనే తేడా లేకుండా రేగడి మట్టిని వందలాది టిప్పర్లతో నాలుగు వేల క్యూబిక్ మీటర్ల రేగడి మట్టిని తరలించినప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో తన ఇష్టానుసారంగా రేగడి మట్టిని తరలించాడు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే ఉప్పరపల్లె ఎల్లమ్మ చెరువు నుండి రేగడి మట్టి నిబంధనలకు విరుద్ధంగా తరలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటీ విషయంపై జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తారని రైతు సంఘాల మరియు ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
నా పేరు జను నరసయ్య. నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నాతో పాటు పర్వతగిరి మండల అధ్యక్షుడు తాటికాయల నరసన్న కూడా ఉన్నాడు. ఈరోజు మేము ముందుకు రావడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లి గ్రామంలో ఉన్న ఎల్లమ్మ చెరువులో నల్ల రేగడి మట్టి తరలిస్తున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఆ నల్ల రేగడి మట్టిపై కన్నేసిన సిహెచ్ శివరామకృష్ణ అనే వ్యక్తి రెండు వేల క్యూబిక్ మీటర్ల వరకే అనుమతి తీసుకొని రెండు రోజుల నుండి రాత్రి పగలు తేడా లే అనే తేడా లేకుండా ఈరోజు వరకు నాలుగు వేల క్యూబిక్ మీటర్ల రేగడి మట్టిని వరంగల్ పట్టణానికి తరలించినప్పుడు కూడా సంబంధిత అధికారులు పట్టించుకోవడం పట్టించుకోవడం పోవడం పట్ల మేము విస్మయం వ్యక్తం చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ సంబంధిత అధికారులు వెంటనే సూక్ష్మ స్థాయిలో పరిశీలించి అతడిపై వెంటనే చర్య తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నూతనంగా వరంగల్ జిల్లాకు వచ్చిన కలెక్టర్ గారు కూడా సమగ్ర విచారణ జరిపించి నల్లరేగడి మట్టి తరలించిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.